గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితౌ గురుః గురుర్విశ్వం నచాన్యోస్తి తస్మై శ్రీ సాయి గురవే నమః. శ్రీ గురు శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ గురు సాయినాథ్ మహారాజ్ కి జై. జీవన సత్యం సాయితత్వం కార్యక్రమానికి స్వాగతం. శ్యామ చెప్తాడు, ఇక్కడ ఎవరు లేరు, నువ్వు చెప్పేదాన్ని బట్టి చూస్తే మహాత్ములు ఎవరు లేరు, కానీ ఆ పాడుబడ్డ మసీదులో ఒక పిచ్చి పకీర్ ఉన్నాడు, బహుశా ఆయన గురించి ఏమైనా చెప్పారేమో, ఎందుకంటే మిగతా వాళ్ళంతా మామూలుగా మా మిత్రులు, తెలిసిన వాళ్ళే, స్నేహితులే. చాలా నిరుత్సాహపడతాడు. అదేమిటి పిచ్చి పకీర్ అంటున్నాడు, ఆ పిచ్చాయిని చూడటానికి దూరం వచ్చానా అని. సరే ఇంత దూరం వచ్చాం కదా, అది ఎవరో చూద్దాం అని చెప్పి వెళ్ళేసరికి సాయిబాబా కేకలు వేస్తారు. కేకలు వేసి, ఈ పచ్చి ఈ పిచ్చి పకీర్ని చూడటానికి ఇంత దూరం ఎందుకు వచ్చావు, పో పోయి ఆ భీమశంకర ఆలయంలో ఉన్నటువంటి సాధువు కాళ్ళ మీద పడు అని చెప్తారు. అంటే పూనాలో భీమశంకర ఆలయంలో ఉన్నటువంటి సాధువు చెప్తాడు వెళ్ళమని. ఈ మాట వినేసరికి నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఈయనకి సర్వం తెలిసి ఉండాలి, లేకపోతే భీమశంకరాలయంలో ఉన్నటువంటి ఒక మహాత్ముడు నాకు చెప్పినట్టుగా ఈయనకి ఎలా తెలుసు? రెండు, శ్యామ చెప్పాడు కదా, ఈ పచ్చి పిచ్చి పకీరు కాళ్ళ మీద ఈ పిచ్చి పకీరు ఒక రాయి ఆయన ఉన్నారు షిర్డీలో అని చెప్పాడు కదా, నేను నిరుత్సాహపడ్డా కదా, దాన్ని సాయిబాబా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒకటి, భీమశంకరాలయంలో ఉన్నటువంటి మహాత్ముడు చెప్పాడని బాబాకు తెలుసు, బయట జరిగినటువంటి సంభాషణ అంతా సాయిబాబాకు తెలిసినట్టుగా చెప్తూ ఉన్నారు. అందుకే సాయిబాబా కోప్పడుతూ ఉన్నారు, ఓ పిచ్చి పక్కీని చూడటానికి వచ్చావా, పో ఆ భీమశంకరాలయంలో ఉన్నటువంటి సాధువు కాళ్ళ మీద పడు అని చెప్తున్నారు సాయిబాబా. అంటే ఆ చిదంబర కేశవ్ గాడ్గిల్కి అర్థమైపోయింది, ఈయన సాక్షాత్తు మహాత్ముడై ఉండాలి, లేకుంటే ఈయనకి ఎన్ని విషయాలటే తెలుస్తాయి. అంటే భగవంతుడికి ఉన్నటువంటి లక్షణాల్లో ఒక లక్షణం సర్వజ్ఞత్వం అండి. అంటే ఎక్కడ ఏమి జరుగుతున్నది అనేది వారికి కరతలామలకం తెలుస్తుంది. వారు ఏది తెలుసుకోవాలనుకుంటున్నారో అది తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. దాంతో చాలా భక్తి ప్రపత్తులు ఏర్పడతాయి గాడ్గిల్కి. అలాగే ప్రధానంగా బాబా వచ్చినప్పుడు షిరిడీలో మొదట ఎలా ఉన్నది అనేది చూసినట్లయితే, బాబా చుట్టూ ఎక్కడికి వెళ్ళేటువంటి వారు కాదండి. ఆయన ఎవరిని కలిసేవారు కాదు, ఏకాంతంగా ఉండేవారు. ఇది మహాత్ముల యొక్క మరొక లక్షణం.
మనకి చూడండి, మనకి ఏదో ఒక వ్యక్తితో మాట్లాడుతూ ఒక కంపెనీ ఉండాలి మనకి. మనం టైం పాస్ అని చెప్తాం కదా, ఒక్కళ్ళు ఉంటే మనకి బోరు కొడుతుంది. కానీ మహాత్ములకు అట్లా కాదు, వారు ఒకరు కాదండి, అంతా అయి ఉన్నారు. కాబట్టి ఆ స్థితిని మనం ఎక్స్ప్లెయిన్ చేయడం కుదరదు. ఆ స్థితికి వెళ్ళి దాన్ని అనుభవించి ఆనందించడమే తప్ప దాన్ని వాచా చెప్పడం కష్టం. బాబా తనలో తాను రమిస్తూ ఉండేవారు. మహాత్ములంతా అంతే. రమణ మహర్షి గారిని చూసినా కూడా అట్లే ఉండేది. ఆయన ఒక్కరే ఉండి ఆకాశంలోకి చూస్తుండేటువంటి వారు. అక్కడ ఉన్నటువంటి భక్తురాలు అడుగుతున్న రమణ మహర్షి గారిని, ఏం చూస్తున్నారండి ఆ శూన్యంలోకి, అక్కడ ఏమీ లేదు కదా, ఏం చూస్తున్నారు అంతసేపటి నుంచి అని అడిగితే రమణ మహర్షి గారు చెప్తారు, ఏం చూస్తున్నానా, నన్ను నేను చూస్తున్నాను అని చెప్తారు. అంటే వాళ్ళ భాషణం కూడా మనకి తొందరగా అర్థం కాదు, మనకు విచిత్రంగా అనిపిస్తుంది. అలాగే సాయిబాబా కూడా ఎవరిని కలిసేటువంటి వారు కారు. ఆ ఊళ్ళో ఉన్నప్పటికీ కూడా బాబాని కలిసినటువంటి వారు చాలా కొద్దిమందే. బాలా షింపి, తర్వాత శ్యామ, ఇట్లా ఒక ముగ్గురు నలుగురు, తర్వాత దర్జీ, ఆ బట్టలు కుట్టేటువంటి వారు, ఇట్లా ఒక ఇద్దరు ముగ్గురు తప్ప ఎక్కువగా సాయిబాబాను కలిసినటువంటి వారు లేరు. బాబా కూడా ఎవరిని కలవటానికి ఇష్టపడేటువంటి వారు కాదు, ఎక్కడికి వెళ్ళేటువంటి వారు కాదు. అక్కడ ఉన్నటువంటి రహత, నీమ్గాం ఈ రెండే ప్రదేశాలు. ఈ రెండు సుమారుగా ఒకటిన్నర మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటివి షిరిడికి. అక్కడ ఉన్నటువంటి భక్తులను కలవడానికి వెళ్ళేవారు. వారి జీవన విధానం ఎలా ఉండేది అన్నట్లయితే, తెల్లవారుజామునే లేచేవారు సాయిబాబా. లేచి ఆ ధ్వనిని చూస్తూ కూర్చునేవారు. మొట్టమొదటిగా ద్వారకామాయిలోకి వచ్చేటువంటి వారు భాగోజీ షిండే. మనందరికీ తెలుసు, అతను కుష్టి వ్యాధిగ్రస్తుడు. కానీ సాయిబాబా అతను ఎప్పుడూ విసుక్కునేవారు కాదు. మనం రాణిస్తామండి దగ్గరికి, వ్యాధిగ్రస్తునే రానివ్వం. అలాంటిది వేళ్ళంతా కూడా సగం తినేసింది, చీము నెత్తురు కారుతూ ఉండేటువంటిది. ఆయనే సాయిబాబాకి ప్రథమ సేవకుడు, అసహించుకునేవారు కాదు. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.